ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు. గత రోజున మనం యోషియా గ్రంథం ఒకటో అధ్యాయం పదవ వచనం నుండి ఇరవై వచనం వరకు ధ్యానించుకుందాం. ఈరోజు దేవుని చిత్తమైతే మనం ఇరవై ఒకటో వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నిన్నటి దినాన మనం ధ్యానించుకున్న అంశాన్ని యొక్క సారాంశాన్ని గుర్తు చేసుకొని తదుపరి వాక్య పరిచర్యలోకి మనం వెళ్దాం. నిన్నటి దినాన ఆ యోషియా ప్రవక్త పలికిన మాటలు, చిత్తశుద్ధి లేకుండా మీరు చేసే బలులు నాకు అవసరం లేదు అని దేవుడు కోపించినట్లుగా మనకి నిన్నటి దినాన వాక్య పరిచర్యలో మనం విన్నాం. చిత్తశుద్ధి అనేది ముఖ్యం. దేవునికి ఏదైనా సమర్పించాలి అనుకున్నప్పుడు ఆ రోజు బలులు అవ్వచ్చు, ఈరోజు క్రైస్తవ సమాజంలో దశంభాగాలు అవ్వచ్చు, కానుకలు అవ్వచ్చు, ఏదైనా దేవునికి సమర్పించే ముందు మనం చిత్త ఎంత మాత్రం ఎంత చిత్తశుద్ధితో మనం ఉండి దేవునికి పనిచేయగలుగుతున్నాం అనేది మనం ఆలోచించుకోవాల్సిన ఆలోచించుకోవాలి. చిత్తశుద్ధి లేని బలుల్ని కానుకల్ని నేను స్వీకరించనని దేవుడు చెప్పినట్లుగా కూడా నిన్నటి వాక్య పరిచర్యలో మనకి సారాంశంలో కనిపిస్తూ ఉంది. సరే, ఏది ఎన్ని చేసినా మీరు ఎంత చిత్తశుద్ధి లేకపోయినా మీరు ఈ యొక్క పాపాలు చేశారు కాబట్టి మీ పాపాలను తొలగించుకుని రండి, మీకు నాకు మధ్య ఉన్న వివాదాన్ని తొలగించుకొని ముందుకెళ్దామని దేవుడు మాట్లాడినట్టుగా కూడా మనకి కనిపిస్తుంది. లేదు, నాకు విధేయులుగా అండి, మీకు కావాల్సినవి నేను ఇస్తాను, లేదంటే నన్ను తిరస్కరిస్తే మాత్రం నా మీద తిరగబడ్డారంటే మాత్రం మీరు నా కత్తివాత పడతారు. అదే ఇజ్రాయెల్ ప్రజలు ఏ విధంగా అయితే చెదరగొట్టబడ్డారో మీరు కూడా అదే విధంగా చెదరపట్ట పడతారనేది పలికిన యొక్క సారాంశంగా నిన్న మనం మాట్లాడుకున్న పది నుంచి ఇరవై వచనాల్లో సారాంశంలో మనకు కనిపిస్తూ ఉంది. అదే ఈరోజు ఇరవై ఒకటో వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు మనం ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. దానిలో ముందుగా యెరూషలేము మీద శోకగీతం. ఇక్కడ యోషియా యోషియా ప్రవక్తకి యెరూషలేము నాశనాన్ని గురించి ఇక్కడ మనకు కనిపిస్తున్నట్లుగా ముందుగా దర్శించి దేవుడు యోషియా ప్రవక్తతో మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఇరవై ఒకటి వచనం ఇరవై ఒకటో వచనంలో అయ్యో పూర్వము విశ్వసనీయంగా మెలిగిన నగరం ఇప్పుడు వేశ్య అయినదే అని చెప్పి ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే పూర్వం ఇంతకు ముందు విశ్వసనీయంగా మెలిగిన జనాంగం ఉండేవాళ్ళు, కానీ వాళ్ళు అవిశ్వాసంలోకి వెళ్ళి చిత్తశుద్ధి లేకుండా ఉండటం వల్ల ఇప్పుడు నగరం ఒక వేశ్య అయింది. వేశ్య అంటే వ్యభిచారిస్తూ ఉన్నారు వీళ్ళు. వ్యభిచారం అంటే విగ్రహారాధనతో కావచ్చు, అనేక రకాలుగా లోక సంబంధమైన ఆచారాల్లో కావచ్చు, ఏదైనా సరే కూడా ఇక్కడ దేవుడు వేశ్య అయినది అని చెప్పి మాట్లాడినట్టు కనిపిస్తున్నది. ఒకప్పుడు ఇచ్చట నీతి న్యాయములు నెలకొని ఉన్నను, కానీ ఇప్పుడు మీరు మాత్రం, ఒకప్పుడు ఇక్కడ నీతి న్యాయాలన్నీ ఉన్నాయి, కానీ ఈ యెరూషలేము పట్టణాన్ని మీ యొక్క పాపములతో దాన్ని నాశనం చేశారని చెప్పి మాట్లాడినట్టు కూడా, కానీ ఇప్పుడు యెరూషలేము నరహంతకులకి అడ్డాగా మారిందని కూడా ఇక్కడ మాట్లాడినట్టుగా ఇరవై ఒకటో వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు. పోతే ఇరవై రెండో వచనంలో నీ వెండి చిట్టెముగా మారెను, నీ ద్రాక్షరసం నీళ్ళతో కలిసి పలుచనయ్యను. నీ వెండి చిట్టెముగా మారెను, నీ ద్రాక్షరసం నీళ్లతో కలిసి, అంటే నీళ్లతో ద్రాక్ష తోట అంటే అక్కడ ఇజ్రాయెల్ యూదుల ప్రజల ప్రాంతంలో ఉండే వాళ్ళకి ద్రాక్ష తోటగా దేవుడు వివరించాడు. వాళ్ళతో వచ్చే రసాయనంతో పాటు అన్యులు కూడా మిక్సింగ్ అయ్యి వీళ్ళు వాళ్ళు కలిసిపోయి చెదరగొట్టడం వల్ల ఎటు అటు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మీరు కూడా వాళ్ళతో కలిసిపోయారు కాబట్టి పతనాన్ని గురించి ఇక్కడ హెచ్చరిస్తున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. నీ అధికారులు నా మీద తిరగబడుతున్నారు అంటే యెరూషలేమును పరిపాలించే నాయకులు అవ్వచ్చు, అధికారులు కావచ్చు, నా మీద తిరగబడుతున్నారు, దొంగలతో చేతులు కలుపుతూ ఉన్నారు, బహుమతులు ఆశించుతున్నారు, లంచాలు కోరుచున్నారు, అనాథులకు న్యాయం జరిగించట్లేదు, వితంతువులను వాజ్యముల పరిష్కరించట్లేదు, అనేక అనేక రకమైన దుష్కార్యములుగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. దొంగలతో చేతులు కలుపుతూ ఉన్నారు నాయకులు, ప్రజలు, యూదా ప్రజలు, యెరూషలేము ప్రజలు. బహుమతులు, ప్రతిదానికి బహుమతి కావాలి, లంచం, అనాథలకు న్యాయం జరిగించట్లేదు, వితంతువులను వాద్యమాడట్లేదు, వాద్యములను పరిష్కరించట్లేదు, వితంతువులకు పరిష్కారాన్ని చూపించట్లేదు అని ఇక్కడ యెషయా ప్రవక్త ద్వారా మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఇరవై నాలుగవ వచనంలో కనుక సైన్యములకు అధిపతి అయిన ప్రభు బలసంపన్నుడై ఇశ్రాయేలు దేవుడు ఇట్లనుచున్నాడు. ఇక్కడ మీరు ఇలా అన్ని చేసుకుంటూ వచ్చారు కాబట్టి ఇదంతా ఒక శోకగీతంలాగా మనకు కనిపిస్తుంది. యెషయా ప్రవక్త ఆ యెరూషలేము గురించి ఒక బాధతో మాట్లాడుతున్నట్లుగా, ఇదిగో దేవుడు ఏ విధంగా ఉండమన్నాడు, మీరు ఏ విధంగా అయిపోయారు, అయ్యో ఇదిగో మీ పతనం రాకపోతుంది అని చెప్పి యెషయా ప్రవక్త మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. దాన్ని ఉద్దేశించి సైన్యములకు అధిపతి అయిన ప్రభువు బల సంపన్నుడైన ఇశ్రాయేలు దేవుడు ఇట్లనుచున్నాడు. ఏమనుచున్నాడు? నేను నా శత్రువులను జయింతును, నా విరోధుల మీద పగ తీర్చుకుందును, నా హస్తము నీపై చాచెదను, కొలిమిలో నిన్ను శుద్ధి చేసి నీ చిట్టెమును తొలగింతును, నీలోని మాలిన్యమును నిర్మూలింతును. సరే, ఇన్ని చేసిన ప్రభు వీళ్ళ యొక్క యూదా ప్రజల పక్షానే ఒక భరోసా అనేది ఇస్తూ ఉన్నాడు. ఈ విధంగా నాశనం అయిపోతారు, కానీ అయినా కూడా మిమ్మల్ని నాశనం చేసిన ప్రజల మీద నా చేయి చాపుతాను, నా విరోధుల మీద నేను పగ తీర్చుకుంటాను, మళ్ళా మమ్మల్ని మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి మరలా పెడతాను, నీ నా హస్తమును మీపై చాచుతానంటే నా చెయ్యి ఎప్పుడు మీపై ఉంటుంది, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ ఏ విధంగా అయితే చెడిపోయారో అదే విధంగా బానిసత్వంలో వెళ్ళి వెళ్తారో అదేవిధంగా అక్కడి నుంచి మళ్ళీ విడిపించుకొచ్చి మళ్ళీ ఈ యెరూషలేములో మిమ్మల్ని సుస్థిరం చేస్తానని ఇక్కడ ప్రభు అయిన దేవుడు మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. పోతే ఇరవై ఆరో వచనంలో పూర్వము మీకుండిన న్యాయాధిపతుల వంటి వారిని, తొలుత మీకుండిన సలహాదారుల వంటి వారిని మీకు మరల దయచేయుదును, అప్పుడు నీతిగల పట్టణమనియు విశ్వాసపాత్రమైన నగరమనియు నీవు పిలవబడదు. అంటే ఇక్కడ యెరూషలేము గురించి మాట్లాడుతూ ఉన్నాడు. పూర్వం అనేక మందిని చూసాం మనం పాత నిబంధనలో చూసుకుంటే, దేవుడు ఇజ్రాయెల్ ప్రజలు తప్పులు చేసినప్పుడల్లా న్యాయాధిపతుల ద్వారా కానీ ప్రవక్తల ద్వారా కానీ రాజుల ద్వారా కానీ రాజుల పరిపాలనలో కూడా అనేక ప్రవక్తలను పంపించినట్లుగా మనకు చూసాం. కానీ ప్రతి వా ప్రతి ప్రవక్త మాటలను కూడా వీళ్ళు ఇశ్రాయేలు ప్రజలు ధిక్కారంలో ధిక్కరించినట్లుగానే మనకు కనిపిస్తూ ఉంది. ఆ ధిక్కారం వల్లనే ఒకటిగా ఉన్న రాజ్యం రెండు రాజ్యాలుగా విడిపోవడం, రెండు రాజ్యాలుగా విడిపోయి కూడా ఒక్కో రాజ్యం పది గోత్రాల యొక్క ఇశ్రాయేలు రాజ్యం అష్షూరు సామ్రాజ్యానికి బానిసగా వెళ్ళటం, రెండవ రెండు గోత్రాల యూదా రాజ్యం మాత్రం బబులోని బబులోని దేశానికి బానిసత్వంగా వెళ్ళటం మనకు తెలుసు. అవన్నీ దీని గురించి ఇక్కడ యెరూషలేము పతనాన్ని గురించి చెప్తూ ఉన్నాడు. పతనం అయినప్పుడు కూడా నేను మళ్ళా అలాంటి జరిగినా కూడా మళ్ళా నేను మీకు న్యాయాధిపతుల్ని సలహాదారుల్ని పంపిస్తాను, అవి మళ్ళా ఇప్పుడు నీతి గల పట్టణంలాగా ఇవి తయారు చేస్తాను అని మిమ్మల్ని నన్ను విశ్వాసంలోకి మిమ్మల్ని మళ్ళీ పిలుస్తాను ఇక్కడ దేవుడు మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఇరవై ఏడో వచనంలో సీయోను న్యాయము చేతను పశ్చాత్తాపపడు దాని నివాసులు నీతి చేతను రక్షింపబడుదురు. సీయోను న్యాయము చేతను అంటే యెరూషలేము న్యాయము చేతను పశ్చాత్తాపపడు దాని నివాసులు, ఆ యెరూషలేము యొక్క నివాసులు ఎప్పుడైతే పశ్చాత్తాపం పొందుతారో ఆ పశ్చాత్తాపం యొక్క నీతి చేత వాళ్ళని రక్షిస్తానని చెప్పి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇరవై ఎనిమిదో వచనం, వారి అతిక్రమములు చేయువారును పాపులను నిశేషంగా నాశనమగుదురు, ప్రభువు నాడు వారు హతులగుదురు. కానీ అయినా కూడా అతిక్రమం చేసి అతిక్రమాలు చేసి పాపులను నిశేషంగా నాశనమగుదురు అని చెప్పి ఇక్కడ మనకి ఇరవై ఎనిమిదవ వచనంలో మనకు కనిపిస్తుంది. కానీ వారి అతిక్రమములు చేయువారును, అతిక్రమములు చేసిన వారిని మాత్రం మీరు వెళ్ళినా తీసుకొచ్చినా మళ్ళీ యెరూషలేములో నేను మిమ్మల్ని రక్షింపు రక్షించినా కూడా ఇక్కడికి వచ్చాక కూడా మళ్ళా యథావిధిగా మళ్ళీ మీరు అతిక్రమంలో జోలికి వెళ్తే మాత్రం మీరు నిశ్శేషంగా నాశనం అవుతారు, ప్రభువుని విడనాడి హతులుగా మారిపోతారని చెప్పి కూడా హెచ్చ ఇక్కడ హెచ్చరిస్తున్నట్లుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇదంతా ఎందుకు వచ్చిందంటే వీళ్ళు ఈ ఆరాధన క్రమాన్ని వేరే రకంగా మార్చుకుంటూ ఉన్నారు. అన్ని సమాజంలో కలిసిపోయి అనేక మంది ఆచారాల చుట్టూ తిరుగుతూ ఈ దేవుని యొక్క ఆరాధన నిష్ప్రయోజనం చేస్తూ ఉన్నారు. అందుకే కింద ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో ఇక్కడ దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, మీరు సింధూరములకు మోజుపడినందులకు సిగ్గుపడుదురు, పవిత్ర వనముల పట్ల మక్కువ చూపినందుకు చింతించురు. మీరు సింధూరములకు వృక్షాలకు పూజ చేస్తూ ఉంటారు, చెట్లకి చెట్లు పూజిస్తూ ఉన్నారు. ఆ చెట్లను పూజించడం వల్ల మీరు ఏనాటికైనా సిగ్గుపడాల్సిందే. ఈ వనం బాగుంది, ఈ చెట్లు బాగుంది అని వాటి మీద మక్కువ ఆశ చూపించారనుకోండి, మీరు ఎప్పటికైనా బాధపడాల్సి వస్తుంది అని చెప్పి ఇక్కడ మాట్లాడినట్టుగా కూడా మనకు కనిపిస్తూ ఉంది. మీరు అదే క్రమంలో ఉంటే మీరు ఆ చెట్టు యొక్క ఆకులు వాడిపోయి ఆ చెట్లు ఎలా అయితే ఉంటాయో మీ జీవితాలు కూడా అలాగే ఉంటాయని ఇక్కడ మాట్లాడినట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. బలాఢ్యులు, ముప్పై ఒకటో వచనం, బలాఢ్యులు నారపీచు వలె అగుదురు, వారి దుష్కార్యములు నిప్పురవ్వలగును. బలాఢ్యులు నారపీచు వలె అగుదురు, వారి దుష్కార్యములు నిప్పు రవ్వలు వలె అగును. నిప్పు రవ్వలు అంటే మనకు తెలుసు, ఒక రవ్వ వేసామంటే దాదాపుగా మొత్తం రగులుకునే పరిస్థితి వస్తుంది. అలాగే బలాఢ్యులు నారపీచు వలె వారి దుష్కార్యములు నిప్పురవ్వల అగును, ఆర్పువాడు ఎవడను లేక వారును వారి చేదములన్నీ కలుపు. అంటే ఒకడ పాపం చేయటం వల్ల ఇక్కడ వాడి ద్వారా అనేక మంది అయ్యే పాపంలో కూరుకుపోయి వెళ్ళిపోతూ ఉంటే వారి యొక్క చేష్టలని ఈ వారి జీవితాలు, వారి చేష్టల ద్వారా వారి యొక్క జీవితాలు కాలిపోతాయి అని ఇక్కడ మనల్ని హెచ్చరిస్తున్నట్లుగా కూడా, అలాగే యూదా ప్రజలను హెచ్చరిస్తున్నట్లుగా కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ఈ ఇరవై ఒకటో వచనం నుండి ముప్పై ఒకటో వచనం మధ్య యెరూషలేము మీద శోకం, అంటే యెరూషలేము పతనావస్థకి వెళ్తుంది. అయినా కూడా దేవుడు మిమ్మల్ని మళ్ళీ కాపాడతాడు. కాపాడినప్పుడు కూడా మీరు అప్పటికి కూడా సక్రమైన రూట్లో లేకపోతే మళ్ళా మీరు వినాశనానికి గురవుతారని చెప్పి ప్ర ప్రవచించినట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈ చెట్లకి మొక్కటం, మొక్కలకి మొక్కటం, వృక్షాలకి వీటన్నింటినీ వీటి మీద ఆశ పెట్టుకోవద్దు. దేవుని యొక్క ఆరాధన క్రమాన్ని సక్రమైన రీతిలో మీరు చేయాలి తప్ప ఈ అన్ని జనాంగాలతో కలిసి అన్ని ప్రజల్లో చిత్తశుద్ధి లేని ఆచారాలను తీసుకొచ్చి మీరు ఎట్లా పడితే అలా, ఏది పడితే అలా చేయటానికి వీలు లేదని ఇక్కడ ఖండించినట్లుగా కూడా మనకి ఇరవై ఒకటవ వచనం నుండి ముప్పై ఒకటవ వచనం వరకు మనకు కనిపిస్తూ ఉంది. ఈ ఈ రోజుతోటి ఈ క్లాసు మనం ఆపేసుకుందాం. ఈ రోజుతోటి మనకి ఈ యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పరిపూర్తయింది. మళ్ళా రేపటి దినాన రెండవ అధ్యాయం నుంచి ప్రారంభం, దేవుని చిత్తం అయితే రెండవ అధ్యాయం నుంచి ప్రారంభం చేసుకుందాం. తండ్రి నుండి ప్రభువైన క్రీస్తు నుండి కృపా సమాధానములు మీ అందరితోనూ మాతోనూ ఉండాలని దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాను. ఆమేన్.